ప్రతిసారి నైనమ్మ నుంచి వెళ్ళి మండి ఆర్డర్ పెడతాను, కానీ ఈసారి వేరే దగ్గర ట్రై చేద్దామని సెంట్రల్ బిర్యానీ పాయింట్ నుంచి వెళ్ళి పెట్టాను. నేను ఎప్పుడు మండి తిన్నా కంపల్సరీ జ్యూసీ మండి తింటా, ఫ్రై పీస్ మండి తినను, నాకు అంతగా నచ్చదు. ఈసారి కూడా అదే ఆర్డర్ పెట్టిన. నేను ఈ రెస్టారెంట్లో అసలు మండి ఉందని కూడా నాకు తెలీదు, కానీ వాళ్ళ జొమాటోలో చూస్తే చూపిస్తుంది. ఒకసారి టేస్ట్ చేద్దామని ఆర్డర్ పెట్టిన, చూద్దాం ఎలా ఉంటుందో. ఈ రైస్ అయితే చూసినప్పుడు కొంచెమే అనిపిస్తుంది, అసలు సరిపోద్దా అనిపిస్తుంది. కాకపోతే బిర్యానీ తిన్నంత ఈజీగా మండి తినలేం. ఇది అసలు ఒడవనే ఒడవదు, తిని తిని కడుపు టైట్ అయిపోతుంది. ఇక జ్యూసీ పీస్ నాకు బాగా ఇష్టం జ్యూసీ మండి అంటే, ఎందుకంటే ఇది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అండ్ బిర్యానీ కన్నా నాకు ఇది ఎక్కువ ఇష్టం. నేను ఈ మధ్యకాలంలో బిర్యానీ బంద్ చేసి మొత్తం జ్యూసీ మండి మాత్రమే వీక్లీ 2-3 టైమ్స్ ఈజీగా జ్యూసీ మండి తింటాను. మనకు మండి ఆర్డర్ పెట్టినప్పుడైనా మనం అక్కడ మండి దగ్గరికి వెళ్ళి తిన్నా మనకు కంపల్సరీ బోన్ సూప్ అయితే ఇస్తారు. ఈ మండి తినే ముందు ఈ బోన్ సూప్ తింటే కొంచెం ఏమంటారు మంచి టేస్ట్ అనిపిస్తుంది అండ్ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. చూద్దాం ఇక్కడ బోన్ సూప్ ఎలా ఉందో, టేస్ట్ చేసి చెప్తాను. బాగుంది, నిజంగా బాగుందన్నా. ఇదైతే మయోనీస్. నేను ఫస్ట్ మండికి అలవాటు అయిందైతే దీనికోసమే. మయోనీస్ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది మామ. కంప్లీట్లీ ఆ పీస్ అందులో ముంచుకొని తిన్నప్పుడు ఆ ఫీల్ వేరే. దానికి పైసలు ఎంత అనేది నేను చెప్పలేను, ఎంత డబ్బులు పెట్టినా తక్కువ అనిపిస్తుంది ఆ టేస్ట్ కోసం. టేస్ట్ చేద్దాం. పీస్ చూసిరా ఎంత జ్యూసీగా కనిపిస్తుందో, అండ్ టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఏదైనా ఫస్ట్ బుక్క పెట్టుకున్నప్పుడు మనం అది ఫీల్ కావాలి, అది ఆ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయాలి. అటువంటప్పుడే మనం ఎంత 10 రూపాయలు పెట్టి తిన్నా మనం ఆ టేస్ట్ ఎంజాయ్ చేసినా బాగా అనిపిస్తుంది. 1000 రూపాయలు పెట్టి తిన్నా మనకు ఆ టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. మనం అది ఎంజాయ్ చేయగలగాలి.
ఇంతకీ నేను తినేటప్పుడు టైం ఎంత అవుతుందో మీకు తెలుసా? నేను ఆల్రెడీ రూమ్ దగ్గరికి వచ్చేసరికి 11:30 ఆర్డర్ అయింది టైము. నేను 11:35కి ఆర్డర్ పెట్టినా, నాకు ఆర్డర్ వచ్చేసి డెలివరీ అయ్యేసరికి 12 అయింది. అండ్ ఇప్పుడు 12:10, 15 అట్లా అవుతుంది. ఈ టైంలో వీడియో రికార్డ్ చేస్తున్నా తినుకుంటా. అసలు డే టైంలో నాకు అసలు వీలు కాదు. నేను ప్రతిసారి డేలో అసలు వీడియో చేద్దాం అనుకుంటే కుదరదు. ఈ నైట్ టైం అయ్యే టైం కుదురుతుంది. నైట్ టైం నైట్లో వచ్చేసరికి 11:30 అదే 12 అవుతుంది. ఆర్డర్ పెడితే డెలివరీ అయ్యేసరికి 12:30 అవుతుంది. ఆ టైంలో వీడియో రికార్డ్ చేద్దామన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ ఈసారి కంపల్సరీ వీడియో చేయాలనుకుంటున్నా. చాలా రోజుల నుంచి ఫుడ్ వీడియోస్ చేయాలని. ఈసారి పర్లేదని చెప్పేసి మన దగ్గర అన్నీ అందుబాటులో ఉన్నాయి. అంటే I mean mics ఉన్నాయి నా దగ్గర, స్టాండ్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది, ఎడిటింగ్ యాప్స్ ఉన్నాయి. సర్లే ఈసారి చెప్దాం, ఈసారి ఎలాగైనా చేద్దామని చెప్పేసి స్టాండ్ పక్కన పెట్టేసి వీడియో రికార్డింగ్ చేస్తున్నా. దీనికి ఆడియో డబ్బింగ్ మళ్ళీ రేపు మార్నింగ్ చెప్పాలి. అంటే ఇప్పుడు నేను ఆడియో డబ్బింగ్ చెప్పి దీన్ని ఎడిట్ చేసిన తర్వాత మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఫైనల్లీ నా పార్ట్నర్ వచ్చింది. మేము ఎప్పుడు అంటే ఇంట్లో మామూలుగా కర్రీస్ అవి వేరు వేరే తింటాం, కానీ ఇట్లా బయట నుంచి ఏదైనా ఫుడ్ తీసుకొస్తే మాత్రం ఒకే ప్లేట్లో తింటాం. అంటే అంత ఇష్టమని కాదు, కాకపోతే ఎందుకు అనవసరంగా మళ్ళీ రెండు ప్లేట్లు తోమాలని చెప్పేసి అట్లా ఆలోచించి ఒకే ప్లేట్లో తింటాం. ఎంజాయ్ చేస్తాం ఆ ఫుడ్ తినేటప్పుడు ముచ్చట పెట్టుకుంటా. నైట్ ఆ టైంలో పిల్లలు పడుకుంటారు. పిల్లలు సపరేట్ వాళ్ళకు, అట్లని మేము తినేసి వాళ్ళకి ఉంచమని కాదు, వాళ్ళకి సపరేట్ ఉంటుంది ఫుడ్. వాళ్ళకి ముందే ప్లాన్ చేస్తాం ఏమైనా. కంపల్సరీ వాళ్ళకి ఎవ్రీ సండే నాన్ వెజ్ ఉంటుంది. వాళ్ళది వేరే. అండ్ మేము వాళ్ళతో ఉన్నప్పుడు మేము అంటే ఎట్లా అంటే తిననివ్వరు, కనీసం మాట్లాడడానికి మాట్లాడనివ్వరు. అందుకే నైట్ టైం ఈ టైంలో మేము బయటికి వెళ్ళిన, ఒకవేళ బయటికి రెస్టారెంట్కి పోయినా కానీ వాళ్ళు మాకు అసలు మాట్లాడడానికి ఏముండదు. అంటే ఎట్లా అంటే వాళ్ళు తిననివ్వరు కనీసం. ఈ టైంలో అయితే వాళ్ళు పడుకుంటారు తినేసి. మేము ప్రశాంతంగా మెల్లగా ముచ్చట్లు పెట్టుకుంటా నైట్ 12 నుంచి వెళ్ళి 1-2 వరకు తినేసి ఇక నైట్ 3 గంటలకు పడుకుంటాం. పొద్దున 7 గంటలకు లేస్తాం. ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. నైట్ టైం కంపల్సరీ నేను ఎప్పుడు ఫుడ్ ప్లాన్ చేసినా నైట్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఆమె తినదు, నేనే తినే కాడికి తిని మిగిలింది పడేస్తా. కానీ ఫుడ్ తినేటప్పుడు మాత్రం నేను ఒకటి చెప్తున్నా, ఏదైనా తినేటప్పుడు అది ఎంజాయ్ చేయండి మీరు, అది తినండి, వేరే విషయం ఆలోచించుకుంటా తినకండి. ఎప్పుడైనా తినే టైంలో ప్రశాంతంగా అన్నం తినండి. తర్వాత మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా వాటి గురించి తర్వాత ఆలోచించండి. నేనైతే ఈజీగా ఒక మంత్లీ ఒక 10 to 15K food గురించే ఖర్చు పెడతా. ఓకే, ఫైనల్ టచ్ ఇచ్చేసిస్తా, అయిపోయింది. బాయ్, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టాటా.